నైతిక విద్య నేటి అవసరం. నేడు సమాజంలో విలువల పతనం కొట్టొచ్చినట్టుగా స్పష్టంగా కనపడుతుంది. మానవుల్లో నైతిక విలువలు నశించడంతో అనేక దుష్పరిణామాలు సంభవిస్తున్నాయి. మనిషిలో అసూయ, ద్వేషం, స్వార్థం పెరిగిపోయి కుట్రలకు, కుతంత్రాలకు పాల్పడుతున్నారు. దోపిడీ, దొంగతనం, హత్యలు, స్మగ్లింగు, కిడ్నాపు మొదలగునవి నిత్యకృత్యమైపోయాయి. కులాల పేరిట, మతాల మాటున ప్రతిరోజు ఏదో ఒక చోట మరణ హోమాలు జరుగుతున్నాయి. మానభంగాలు, లైంగిక వేధింపులు, భ్రూణ హత్యలు లాంటి అమానవీయ సంఘటనలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. నైతిక విద్య ద్వారానే ముందు తరాలు మంచి విలువలతో పెరిగి సమాజంలో శాంతి సంక్షేమాలు వెల్లివిరుస్తాయి. భారతదేశంలో ప్రాచీన విద్యా విధానం విద్యార్థుల్లో విలువలు పెంపొందించడానికి, జ్ఞానం, నైపుణ్యం అలవడటానికి ప్రాధాన్యత ఇచ్చింది. ప్రాచీన విద్యా విధానంలో నీతి నియమాలను కేంద్రీకృతం తీసుకుని బోధన కొనసాగేది. నేడు ప్రాథమిక స్థాయి నుంచి కళాశాలల స్థాయి వరకు అనేక విద్యా సంస్థలు విద్యార్థులకు పోటీ ప్రపంచాన్ని అలవాటు చేయాలనే తపనతో నైతిక విలువలకు త్రిలోకాలు ఇచ్చి ముందుకు సాగిపోతున్నాయి. నేడు మహిళలపై వరుసగా జరుగుతున్న అమానుషీయ ఘటనలు, నేర ప్రవృత్తి, అసాంఘిక కార్యకలాపాలకు విరుగుడుగా నైతిక విలువలను ప్రత్యేక పాఠ్యపుస్తకంగా ఆరో తరగతి నుంచి డిగ్రీ స్థాయి వరకు ప్రవేశపెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.